బేసిక్గా నేను ఒక మోడల్. నేను నా ప్రొఫెషన్ కోసం చాలా బ్యాక్ టు బ్యాక్ చాలా ప్లేసెస్కి ట్రావెల్ చేస్తూ ఉంటాను కాబట్టి వెళ్ళే ప్లేసెస్లో వాడే వాటర్ వల్ల అండ్ హెయిర్ స్టైల్స్ కోసం వాడే కెమికల్స్ వల్ల నాకు చాలా హెయిర్ ఫాల్ మొదలైంది. ప్రతిసారి హెయిర్ కోమ్ చేయాలంటే చాలా భయం వేసేది, ఎందుకంటే అంత హెయిర్ ఫాల్ అయ్యేది. అది నాకు చాలా స్ట్రెస్ ఇచ్చింది. అప్పుడే నా ఫ్రెండ్ కలర్స్ని సజెస్ట్ చేసింది. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. కలర్స్లో డాక్టర్స్ నన్ను పూర్తిగా అనలైజ్ చేసి, మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మీ హెయిర్ ఫాల్ స్టాప్ అవుతుంది అండ్ మీ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే 2-3 సెషన్స్లోనే నా హెయిర్ ఫాల్ స్టాప్ అయింది. మిగతా క్లినిక్స్లో ఒకవేళ హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ కన్నా వాళ్ళ ప్రోడక్ట్స్కి దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టాలి. బట్ కలర్స్లో అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మనం వర్క్లో ఉన్న లంచ్ బ్రేక్లో కూడా ఈ ట్రీట్మెంట్ని తీసుకోవచ్చు. సో మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉందా? Step into Colors.
Water pressure చేస్తుందా? చాలా ప్రెషర్. ఇందులో లీక్ ప్రూఫ్ ఎమల్షన్. పైకప్పుపై వాటర్ ప్రెషర్ తగ్గుతుంది. మిగతా పెయింట్ బ్రాండ్స్ కంటే చాలా మంచిగా ఎక్కువ. దీనిలో లీక్ ప్రూఫ్ ఎమల్షన్. ఇది చేసిన మీరు మళ్ళీ వాటర్.
బేసిక్గా నేను ఒక మోడల్. నేను నా ప్రొఫెషన్ కోసం చాలా బ్యాక్ టు బ్యాక్ చాలా ప్లేసెస్కి ట్రావెల్ చేస్తూ ఉంటాను కాబట్టి వెళ్ళే ప్లేసెస్లో వాడే వాటర్ వల్ల అండ్ హెయిర్ స్టైల్స్ కోసం వాడే కెమికల్స్ వల్ల నాకు చాలా హెయిర్ ఫాల్ మొదలైంది. ప్రతిసారి హెయిర్ కోమ్ చేయాలంటే చాలా భయం వేసేది, ఎందుకంటే అంత హెయిర్ ఫాల్ అయ్యేది. అది నాకు చాలా స్ట్రెస్ ఇచ్చింది. అప్పుడే నా ఫ్రెండ్ కలర్స్ని సజెస్ట్ చేసింది. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అయ్యాను. కలర్స్లో డాక్టర్స్ నన్ను పూర్తిగా అనలైజ్ చేసి, మీరు పిఆర్పి ట్రీట్మెంట్ తీసుకుంటే మీ హెయిర్ ఫాల్ స్టాప్ అవుతుంది అండ్ మీ హెయిర్ రీగ్రోత్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే 2-3 సెషన్స్లోనే నా హెయిర్ ఫాల్ స్టాప్ అయింది. మిగతా క్లినిక్స్లో ఒకవేళ హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ కన్నా వాళ్ళ ప్రోడక్ట్స్కి దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టాలి. బట్ కలర్స్లో అలాంటి ఇబ్బంది ఏమీ లేదు. మనం వర్క్లో ఉన్న లంచ్ బ్రేక్లో కూడా ఈ ట్రీట్మెంట్ని తీసుకోవచ్చు. సో మీకు హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉందా? Step into Colors.
రవికి ఇప్పుడు ఏడాది వయసు. ఇప్పుడు అతనికి తెలియదు తన జీవిత పెరుగుతూ వచ్చే సమస్యలు ఏమిటని. కానీ తనకు తెలియడానికి ఎంతో సమయం పట్టదు. తొందరలోనే అతను ఎవ్వరు తనతో ఆడడానికి ఇష్టపడరు.
Hello friends, welcome to my channel. Today మన టాపిక్ తీసుకుంటుంటే క్వాలిటీ లేని ఆహారంతో వచ్చేను రోగం. చాలా వరకు ఈజీ టు వేర్ అని శారీలు, ఈజీ టు క్యారీ అని లగేజీలు, ఈజీ టు ఆర్డర్ అని ఫుడ్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకుని యూస్ చేసుకుంటున్నాం. ఇలా చేయడం వల్ల జంక్ ఫుడ్కి అట్రాక్ట్ అయిపోవడం వల్ల అనేక వ్యాధులకు గురవుతున్నాం. అది గమనించాలి. మీలో మాలో మనలో చాలామందికి మంచి ఆహారం, క్వాలిటీ ఉన్న ఆహారం తినే అవకాశం ఉన్నా నిర్లక్ష్యం చేసి స్ట్రీట్ సైడ్ ఫుడ్స్కి అలవాటు పడిపోతుంటాం. మరి కొంతమంది అయితే నాణ్యమైన ఆహారాన్ని తీసుకునే అవకాశము లేక కనీస అవసరాలు తీర్చుకునేటువంటి ఉపాధి కూడా వాళ్ళకు లేకుండా ఇటువంటి ఆహార లోపాలకు గురై అనారోగ్యం పాలైపోతున్నారు, కోలుకోలేని వ్యాధులకు గురవుతున్నారు. వాటిలో మూడింటిని మనం ఇప్పుడు చూసుకుంటాం. పోషకాహార లోపాన్ని మూడు రకాలుగా వర్గీకరించారు. ప్రోటీన్ల సంబంధిత పోషకాహార లోపం. మనం తినే ఫుడ్లో ప్రోటీన్ లోపం వస్తే క్వాషియార్కర్ వ్యాధికి గురవుతారు. కెలోరీల పరమైన పోషకాహార లోపం వస్తే మరాస్మస్ వ్యాధికి గురవుతారు. ఇవి రెండు, ఒకటి ప్రోటీను, ఇంకొకటి కెలోరీలు లోపం వల్ల వస్తే, ఇవి రెండు ఎక్కువైపోవడం వల్ల స్థూలకాయత్వం వస్తుంది. ఇప్పుడు మరీ ఎక్కువగా స్థూలకాయత్వంకి వస్తున్నారు. చిన్న పిల్లలు కూడా చాలా గుండుగా తయారైపోతున్నారు, ఫుడ్ ఎక్కువ తినేస్తున్నారు. వీళ్ళకేమో తక్కువైపోయి ఇలా అయిపోతే, మరి కొంతమంది ఏమో అవుట్ సైడ్ ఫుడ్కు ఎక్కువ అట్రాక్ట్ అయిపోయి ఇలా చాలా గుండుగా తయారైపోతున్నారు. క్వాషియార్కర్ ఇది ప్రోటీన్ లోపం వల్ల కలిగే వ్యాధి. శరీరంలోని కణాంతరావకాశాలలో నీరు చేరి శరీరం అంతా ఉబ్బినట్లుగా కనిపిస్తుంది. కండరాల పెరుగుదల నుంచి నెమ్మదిగా ఉంటుంది. కాళ్ళు, చేతులు, ముఖం బాగా ఉబ్బి ఉంటాయి. పొడిబారిన చర్మం, విరేచనాలతో బాధపడుతూ ఉంటారు. దానికి ఇక్కడ ఉంది. తర్వాతది మరాస్మస్. ఇది ప్రోటీన్లు, కెలోరీలు రెండింటి లోపం వల్ల కలుగుతుంది. సాధారణంగా ఈ వ్యాధి వెంట వెంటనే గర్భం దాల్చడం వల్ల పుట్టే పిల్లల్లో లేదా ఎక్కువ కాన్పులైన తల్లికి పుట్టే పిల్లల్లో సంభవిస్తుంది.
అంటే ప్రోటీన్లు, కెలోరీలు రెండింటి లోపం ఉండడం మాత్రమే కాకుండా ఈ వ్యాధి వెంట వెంటనే గర్భం దాల్చడం వల్ల, అంటే తల్లి ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఇంకో బిడ్డకి కనీసం 6 నెలల సమయం కూడా తీసుకోకుండా వెంటనే 2-3 నెలలకే కన్సీవ్ అవ్వడం వల్ల, అదేవిధంగా ఎక్కువ మంది పిల్లలను కనడం వల్ల ఈ వ్యాధి అనేది ఆ తల్లి ద్వారా పిల్లలకు సంక్రమిస్తుంది. ఈ వ్యాధిగ్రస్తుల్లో నిస్సత్తువగా, బలహీనంగా ఉండడం, కీళ్ల వాపు, కండరాలలో పెరుగుదల లోపం, పొడిబారిన చర్మం, విరేచనాలు మొదలైన లక్షణాలు ఉంటాయి. ఇంకా స్థూలకాయత్వం, ఈ ఒబిసిటీ అనేది చాలా మందిని మనం చూస్తూనే ఉంటాము. స్కూల్లో అయినా, ఇంట్లో అయినా, బయట అయినా, ఎక్కడైనా చిన్న పెద్ద అని తేడా లేకుండా స్థూలకాయత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అధిక క్యాలరీలు ఉండే ఆహారాన్ని ఎక్కువగా తినడం వల్ల ఈ వ్యాధి కలుగుతుంది. ఈ మధ్య కాలంలో ఇది పెద్ద అనారోగ్య సమస్యగా, సారీ, ఆరోగ్య సమస్యగా మారింది. స్థూలకాయంతో బాధపడుతున్న పిల్లలు భవిష్యత్తులో డయాబెటీస్, గుండె సంబంధిత సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలకు తొందరగా గురయ్యే ప్రమాదం ఉంది. స్థూలకాయతకు దారితీస్తున్న ఇతర జంక్ ఫుడ్లు, అనారోగ్యకర ఆహారము అలవాట్ల గురించి మీరు కూడా చర్చించి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.